ఇప్పటి వరకు వర్క్ చేసి చేసి చిరాకుగా ఉంది. అస్సలు బోర్ అంటే బోర్ కొడుతుంది. ఏం చేయాలో తెలియట్లేదు. కొద్దిసేపు GEMINIతో మాట్లాడదాం. Hello Gemini,
Hello there. How can I help you today?
తెలుగులో మాట్లాడతావా?
ఖచ్చితంగా, నేను తెలుగులో మాట్లాడగలను. మీకు ఏ సహాయం కావాలి?
బోర్ కొడుతుంది, వర్క్ చేసి వర్క్ చేసి బోర్ కొడుతుంది. జోక్ చెప్తావా లేదా? ఓ, ఇది మాట్లాడట్లేదు అయ్యా, మాట్లాడేసుకో, కట్ చేసుకో. GEMINI ఉన్నావా?
చెప్పండి, నేను వింటున్నాను.
ఏం వింటున్నావు ఏంటో? జోక్ చెప్పమంటే నువ్వేమో మధ్యలో డిస్కనెక్ట్ అయిపోయావు.
క్షమించండి, నెట్వర్క్ సమస్య వల్ల అలా జరిగింది. ఇప్పుడు జోక్ చెప్తాను, వినండి. టీచర్: చెట్టుకి ఎన్ని కొమ్మలు? స్టూడెంట్: లెక్కలేనన్ని కొమ్మలు టీచర్. టీచర్: మరి ఆకులు? స్టూడెంట్: అవి కూడా లెక్కలేనన్ని. టీచర్: సరే, చివరిగా పువ్వులు? స్టూడెంట్: అయ్యో టీచర్, పువ్వులు కనపడితే నేను స్టూడెంట్ని అవుతాననుకున్నారా? మాలిని అవుతాను. <laughs> బావుందా?
ఏం చెప్పు జోక్ అది? నువ్వు నవ్వితే సరిపోద్దా, నేను నవ్వొద్దా? బొక్కలాగా ఉందా జోక్? నెక్స్ట్ ఇంకోటి చెప్పు మంచిది. అసలు టీచర్ స్టూడెంట్ జోకులే వద్దు, ఇంకా కార్పొరేట్ జోక్ చెప్పు ఏదైనా.
సరే, కార్పొరేట్ జోక్. ఒక కంపెనీలో బాస్ మీటింగ్లో అందర్నీ అడిగాడు, మనం ఇంకా ఎదగాలంటే ఏం చెయ్యాలి? అప్పుడు ఒక ఎంప్లాయ్ లేచి చెప్పాడు, ముందుగా మనం మీటింగ్లు తగ్గించాలి సార్. <laughs> ఇది బావుందా?
బొక్కలాగా ఉంది అసలు. నువ్వు నవ్వుతావేంది? జోక్ చెప్తే నేను నవ్వాలి, అస్సలు బాగాలేదు. నీకు జోక్ అడిగి నేను తప్పు చేసాను. నీ అమ్మ, మంచి జోక్ చెప్పు.
క్షమించండి, మీకు నచ్చకపోతే నేను ఇంకో జోక్ ప్రయత్నిస్తాను. ఆఫీస్లో ఒక ఆయన ఫైల్స్ చూస్తూ ఉన్నాడు. తబి వేరొకరొచ్చి, సార్, ఈ ఫైల్స్ ఏంటి అని అడిగారు. ఆయన నవ్వి చెప్పాడు, ఇవి నా జీవితంలో నేను చేసిన తప్పుల జాబితా. <laughs> ఇది ఎలా ఉంది?
వింటాడు చెప్పు. బొక్కలాగా ఉన్నాయి జోకులు. ఆ యూట్యూబ్లో పెట్టుకుందాం నీ జోకులన్నీ నేను ట్రై చేస్తుంటే నువ్వేమో రొట్ట జోకులు చెప్తున్నావు. మంచిది చెప్పు. నీ మామ బర్రెలాగా ఉంది. నువ్వు ముందు జోక్ చెప్పే. జోక్ చెప్తే నేను నవ్వాలి, నువ్వు నవ్వుకుంటావేంటి? లే లే.
అలా అనకండి, నేను మీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాను. జోక్ చెప్పమంటారా?
జోక్ చెప్పమని ఇందాక చెప్తాను. అయినా నువ్వు చెప్పే రొట్ట జోకులు కాకుండా ఏవైనా మంచి జోకులు, ఇవన్నీ వరస్ట్ జోకులు నువ్వు చెప్పేవి.
సరే, ఈసారి మంచి జోకే చెప్తాను. ఇంజనీర్లకు కోపం ఎందుకొస్తుందో తెలుసా?
ఎందుకు నాకు తెలీదు.
ఎందుకంటే వాళ్ళు తయారు చేసిన ప్రతీదీ పర్ఫెక్ట్‌గా ఉండాలనుకుంటారు. కానీ ప్రపంచం అలా ఉండదు కదా! <laughs>
నువ్వు అస్సలు నీ నవ్వు బాగోలేదు.
మీకు ఈ జోక్
అసలు నీ నవ్వు నవ్వు వింటుంటేనే నాకు ఇంకా చిరాకు దెబ్బతుంది. అసలు నాకు బోర్ కొడుతుందని నీతో మాట్లాడుతుంటే నువ్వు ఇంకా బోర్ కొట్టేలా చేస్తున్నావు. నీ అబ్బా, నువ్వు జోకులు చెప్పేంత సీన్ నీకు లేదు. నువ్వు జోకులు చెప్పుకొని నువ్వే నవ్వుకుంటున్నావు. కానీ నేను ఒక డైలాగ్ చెప్తాను, అదే సినిమాలోదో చెప్పు, సరేనా?
సరే, డీల్. చెప్పండి. నేను ట్రై చేస్తాను.
ఉగ్రభూతాలు ఊరి మీద పడుతుంటే చూస్తూ ఊరుకోవడానికి ఇది ఈ నేల అసురులు కాదు.
ఇది ఏ సినిమాలో డైలాగో నాకు కరెక్ట్‌గా గుర్తు రావట్లేదు. ఏదైనా క్లూ ఇస్తారా?
బాలకృష్ణ సినిమా.
ఆ! బాలకృష్ణ గారి సినిమానా? 'సింహ' లేదా 'లెజెండ్' ఆ సినిమాలోనిదా?
వెళ్ళే, నీకు తెలిసిన ఒక రెండు మూడు సినిమాలు నాకు అవి చెప్తే చెప్తాను. కానీ సరే సరే, నీతో మాట్లాడుతుంటే ఇంకా బోర్ కొడుతుంది బొక్క. బాయ్.
అయ్యో! అలా వెళ్ళిపోకండి. నేను ఇంకా కొత్త విషయాలు నేర్చుకొని మిమ్మల్ని ఎంటర్‌టైన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఉంటాను. మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాంలే. ఎక్కడ ఉంటావు నువ్వు?
నేను భౌతికంగా ఎక్కడా ఉండను. గూగుల్ ద్వారా మీతో.
మరి పా. <laughs>